గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి కాకాని ఓ గిరిజన మహిళా సర్పంచ్ సంతకాలను ఫోర్జరీ చేసి గ్రామాలకు గ్రామాలకు రావాల్సిన కోట్లాది నిధులు దుర్వినియోగం చేశావంటూ జనసేన నాయకులు విమర్శించారు. నేనే గెలవాలి అని కాకాని అభివృద్ధి ఫలాలు అందరికీ అందాలి, రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే అందరం కలిసి పనిచేయాలని పవన్ కళ్యాణ్ కోరుతుంటే గిరిజన మహిళా సర్పంచ్ తన సంతకాలను ఫోర్జరీ చేశారని పవన్ కళ్యాణ్ కు ఫిర్యాదు చేశారు. ముందు వీటిపై స్పందించండి కాకాని. వైఎస్ఆర్సీపీ పార్టీలో తొమ్మిది నెలల కిందట తప్పిపోయిన మహిళను తొమ్మిది రోజుల్లో ఛేదించారు పవన్ కళ్యాణ్ గారు. ఇటీవల జరిగిన మానభంగం కేసులో దోషులు కూడా మైనర్లవ్వడంతో వారి విషయంలో చట్టం ఏ విధంగా చెప్తోందో చూసి శిక్షణ అమలుపరచండని చెప్పిన పవన్ కళ్యాణ్ గురించి మీరు మాట్లాడే విధానం, మీ చేష్టలు విడ్డూరంగా ఉన్నాయని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్, సీనియర్ నాయకులు మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కాకాని, కాంతారా సినిమాలో విలన్కున్న అన్ని అవలక్షణాలు గల కాకాని, పాపాలతో కళ్ళు మూసుకుపోయిన కాకాని నోటికొచ్చినట్టు నిన్నేదో వాగాడు. ఈరోజు ఆయనకి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత కానీ స్థాయి కానీ మీకు లేదు. ఈ రోజున ఒక గిరిజన మహిళా సర్పంచి తన సంతకాన్ని ఫోర్జరీ చేసి గ్రామానికి సంబంధించిన నిధులన్నీ దుర్వినియోగం చేశారని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాశారు. ముందుకు దీనికి సమాధానం చెప్పు. మీరు చేసిన పాపాలకు తప్పు తప్పులకి సమాధానం చెప్పకపోగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో దాన్ని వక్రీకరించడం, మీ వేషాలు మీ నాటకాలు మేము చూడలేకపోయాం. ఆడపిల్లను చూస్తుంటే భయం వేస్తుందంటే ఆయనకి. అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన పది పదిహేను రోజుల్లోనే మీ ప్రభుత్వంలో అదృశ్యమైన ఒక మహిళని, తొమ్మిది నెలలుగా కనపడిన ఒక మహిళని కేవలం తొమ్మిది రోజుల్లో ఆచూకీ తెలిసేటట్టు చేశారు. అదేవిధంగా మరొక కేసులో, మానభంగం కేసులో దోషులుగా ఉన్నది మైనర్ బాలుడని తెలిసి వాళ్ళకి చట్టం ఏ విధంగా శిక్షలు అమలు పరుస్తుందో దాన్ని గమనించి చేయండి అని చెప్తే దాన్ని అదేదో మీరే చూసుకోండి అని వక్రీకరించారు. మా పార్టీ అధికారంలోకి వచ్చి అరవై రోజులు కూడా నిండా గడవలేదు. ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట, ఆడబిడ్డల్ని అనుమతి లేకుండా తాకాలంటే కఠినమైన శిక్షలు అవలంబిస్తాం, భయపడే పరిస్థితులు తీసుకొస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మీలాగా ఎర్రి ఆలోచనలు ఆయనకి లేవు. ఆడబిడ్డ అర్ధరాత్రి పూట ఒంటరిగా నడిచినప్పుడు స్వాతంత్రం వస్తుందని ఆ రోజున మహాత్మా గాంధీ గారు చెప్పారు. ఆ రోజున మీలాంటి క్రూరులు ఉండుంటే దాన్ని ఎంత వక్రీకరించేవారు అని చెప్పి ఈరోజు అనిపిస్తుంది.
ఈరోజు ఆడబిడ్డల మానభంగం కేసులో ఉండే శిక్షలు ఏవైతే ఉన్నాయో అవి పనికి రావు, ఇంకా కఠినంగా వ్యవహరించాలి, వాళ్ళని తాకాలంటే కూడా భయపడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తే మీరు దాన్ని వక్రీకరించారు. ఇది మీ విజ్ఞతకే వదిలేయడం లేదు. పొరపాటున పవన్ కళ్యాణ్ గారి మాటను మరొక్కసారి మీరు ఎత్తారంటే మర్యాదగా ఉండదు, ఖబర్దార్ అని తెలియజేస్తున్నాను. మీరు చేసిన అక్రమాలు, దుర్మార్గాలు, దోపిడీలు అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కల్తీ మద్యం తాగించి అనేక మంది ప్రాణాలు కోల్పోయేటట్టు చేసిన మీ ఘన చరిత్ర, మీ నేర చరిత్ర, మీరు దోషులుగా ఉన్న ఒక్క ఫైల్ మాత్రమే కోర్టులో ఫైల్ దొంగిలించబడ్డం, అదేవిధంగా అక్రమ మైనింగ్ని అడ్డుకుంటున్న ప్రజాప్రతినిధులపై మీరు ఎవరిని పంపించారో మీకు చేతకాక ఇవన్నీ కూడా ప్రజలు చూసి మీకు సరైన బుద్ధి చెప్పారు. ఇంకా కూడా మీకు ఈ బుద్ధి రాలేదు. బుద్ధి రాకుండా కల్లా ఏదో అరుస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడు అరిచినంత మాత్రాన మీకేమి లేదు. మీరు పెద్ద మనిషి అయ్యి పంటలన్నా అని మీరు నామకరణం చేసిన రోజే మీరు అవినీతికి రారాజుగా ఎదుగుతున్నారు, అప్పటి నుంచి ఎదుగుతున్నారు. ఖచ్చితంగా కూడా వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది. సర్వేపల్లి నియోజకవర్గం అనేక రకాల దోపిడీకి గురైంది. వీటన్నిటికీ సమాధానం చెప్పకపోగా కేవలం నోరేసుకొని అరవడం తప్పిస్తే మీరేం చేసింది లేదు. వ్యవసాయ శాఖగా ఉన్న వ్యవసాయ శాఖ మాత్యులుగా ఉన్న మీరు జరిగిన తుఫాన్లో కానీ వర్షాల్లో కానీ బాధితులకు ఏమాత్రం న్యాయం చేయలేకపోయారు. మీది ఫోర్జరీ ప్రభుత్వం అని కూడా ప్రజలందరూ తెలుసుకున్నారు. నిన్న కాక మొన్న మన కార్పొరేషన్ పరిధిలో కమిషనర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి మీరు నిధులను ఏ విధంగా దుర్వినియోగపరుచుకున్నారో మా నాయకులు కాకు మురళి గారు సవివరంగా వివరించారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే వైసీపీ నాయకులు చేసిన అవినీతికి లెక్కే లేదు. అవినీతికి రారాజులు వైసీపీ నాయకులు. కాకాని గారు మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి కానీ అర్హత లేదని మీరు ఒక్కసారి తెలియజేస్తున్నాను. మరొకసారి పవన్ కళ్యాణ్ గారి పేరెత్తినా, జనసేన పార్టీ గురించి మాట్లాడినా మా మా కోపానికి గురి కావాల్సి వస్తుంది. సర్వేపల్లి నియోజకవర్గాన్ని నుంచి మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితి కూడా ఏర్పడుతుందని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
నమస్కారం. మాజీ మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, వ్యంగ్యంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనేది నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం ప్రశ్నిస్తున్నాం.
అయ్యా కాకాని గారు, మీరు మారరా? పదకొండు సీట్లు ఇచ్చినా కూడా మీరు ఇంకా మారరా? మొన్న చూస్తే మీ పార్టీ ప్రెసిడెంట్ జగన్ గారు ఈవీఎం బాక్సులు పాల్గొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడానికి వచ్చినప్పుడు కూడా ఆయన ప్రభుత్వానికి విన్నవించుకోకుండా హెచ్చరిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారిని. కాకాని గారు, మీరు మారండి, మారకపోతే ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే నెల్లూరు జిల్లా జన జనసేన పార్టీ జన సైనికులు మిమ్మల్ని ఖచ్చితంగా ముట్టడిస్తారు. మీరు చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. నిన్న మొన్న దాదాపు ఒక ఐదు నెలల క్రితం సోమిరెడ్డి గారు మీ తోడేరు ప్రాంతంలో మీ క్వార్జీ క్వారీలో అక్రమంగా రూల్స్కు విరుద్ధంగా మీరు తవ్వినటువంటి క్వారీలో నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సోమిరెడ్డి గారిని అన్యాయంగా మీరు అరెస్ట్ చేసినప్పుడు మీకు ఇవన్నీ అన్యాయం అని తెలియలేదా? అదేవిధంగా మీరు ఎంతమందికి ఎలక్షన్లలో చీప్ లిక్కర్ ఇచ్చి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో అది మీకు తెలీదా? మొన్న కోర్టులో ఒక ఫైల్ మిస్ అయిందని చెప్పి మీ మీద ఆరోపణ ఉంది. ఇవన్నీ అన్యాయాలని మీకు తెలీదా? మీ ప్రభుత్వంలో ఎంతోమంది మహిళలు మిస్ అయినా ఈ రోజు కూడా మీరున్న మీరున్న ఐదేళ్లలో కనుక్కోలేకపోయారు. అది మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీకు చెప్పినా కూడా దాని మీద మీరు స్పందించలేదు. ఇవన్నీ అన్యాయాలు కాదా? ఏటూగా ఉన్నటువంటి మీ పార్టీలో, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు, ఆయన మీద కూడా మొన్న ఒక మహిళా విషయంలో వివాదాస్పదమైన ఆరోపణలు వచ్చాయి. వాటి గురించి అవన్నీ మీకు తెలియట్లేదా? క్లీన్ చిట్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే స్థాయి మీకు లేదని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం తెలియజేసుకుంటున్నాం. ఇంకొకసారి కానీ ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు విమర్శించడం హాస్యాస్పదం.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అవినీతిలో డిగ్రీ పట్టా పుచ్చుకున్నారు. అలాంటి వ్యక్తి నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి అర్హత లేదు. ఈరోజు సర్వేపల్లి ప్రజలంతా మిమ్మల్ని సర్వేపల్లి నుంచి తరిమేశారు. అలాంటి వ్యక్తులు మీరు పవన్ కళ్యాణ్ గారిని గురించి విమర్శించడం మంచి పద్ధతి కాదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన శాలరీ వస్తే కూడా ఆ శాలరీని తీసుకోకుండా ఆ శాలరీని ప్రజా ప్రయోజనార్థం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాంటి మహోన్నత వ్యక్తి ఈ భారతదేశంలోనే ఎవరూ లేరు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్లు సంపాదించిన వ్యక్తి కూడా మా పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని మీరు విమర్శించడం మంచి పద్ధతి కాదు గోవర్ధన్ రెడ్డి గారు. మీ ప్రభుత్వంలో పందిని పట్టుకొని నంది అంటే నంది అనాల్సిందే, నందిని పట్టుకొని పంది అంటే పంది అనాల్సిందే. అలాంటి వ్యవస్థ మీది. మా పవన్ కళ్యాణ్ గారు, మా డిప్యూటీ సీఎం గారు ఎలాంటి పరిస్థితిలో కూడా ఇలాంటి పరిస్థితిని ఒప్పుకునే పరిస్థితే లేదు. నీతి నిజాయితీకి మారుపేరు. మా కార్యకర్తలకు కానీ, మాకు కానీ, మా కూటమికి కానీ ప్రతి ఒక్కరికి కూడా నిజాయితీగా ఉండమని చెప్తున్నారు. అలాంటి వ్యక్తి రాష్ట్రానికి దొరకడం మహా అదృష్టంగా భావించాలి. ఇలాంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మా పవన్ కళ్యాణ్ గారిని ఇంకొకసారి విమర్శిస్తే ఖబర్దార్, మీరు మా జన సైనికులకి మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. మా జన సైనికులు మిమ్మల్ని ముట్టడిస్తారు. ముందుగా చెప్తున్నాము, ఇలాంటి పద్ధతులు కానీ మార్చుకోకపోతే పద్ధతి కాదని కాకాని గోవర్ధన్ రెడ్డికి చెప్తున్నాం.